ప్రవక్త ద్వారా జీవగల దేవుడు చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము
నీవు వేల మందికి
నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు.
నీవు వేల వేల మందికి
నీవు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును
కృపచూపుచు తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల
వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు.
ఒడిలో వేయువాడవు. ఆలోచన విషయంలో
ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు.
నీవే గొప్పవాడవు. క్రియలు జరిగించుచు
క్రియలు
విషయంలో
జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు.
శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియల ఫలమును బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు.
వారి ప్రవర్తనను బట్టి వారి క్రియల ఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుతున్నావు. చప్పట్లు కూడా దేవునికి అర్పించుకుందాం.
హల్లెలూయా.